ఆ వీధి కుక్కలకు జీవిత ఖైదంటూ ఒక వార్త చాలా ఇంట్రెస్టింగ్ వచ్చింది. రెండు సార్లు కరిస్తే శిక్ష తప్పదు, వేయాల్సిందే ఇక అయిపోయా. లాస్ట్కు కుక్కల పైన కూడా మన చట్టాలను ప్రయోగించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే లేకపోతే మరి బతకనిస్తలేవు, ఏం పిక్క తింటున్నా ఎరకనా అవి. ఒకసారి కరిస్తే పది రోజుల జైలు, యూపీ ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇది మన దగ్గర కూడా వస్తే అయిపోతుంది, మనోళ్ళకు కూడా ఇది చాలా బాధ ఉన్నది దీన్ని. కుక్క కాటు బాధితుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో వీధి కుక్కల విషయంలో యూపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏదైనా కుక్క మనిషిని మొదటిసారి కరిచినట్లయితే దాన్ని యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రానికి తీసుకెళ్లి పది రోజుల పాటు పరిశీలనలో ఉంచుతారు. అనంతరం దానికి టీకా వేసి రిలీజ్ చేస్తారు. మరోసారి దాడి చేస్తే దాని జీవిత ఖైదు విధిస్తారంటూ ఇక జీవితాంతమా దానిలోనే ఉండాలి. ఒక యాక్చువల్గా కుక్క ఇప్పుడు డాగ్ లవర్స్కి చాలా తిక్కలేస్తుంది, ఇది కోపం వస్తుంది. దానికి ఏమాత్రం ఆలోచించే జ్ఞానం ఉండదు. మనుషుల లెక్క విచక్షణ విచక్షణ ఉన్న మనిషే కరుస్తుండు. విచక్షణ ఉన్న ఆలోచన కలిగిన మనుషులే ఒకరి మీద ఒకడు పడి ఏది పడితే ఏదంటే అది చేస్తూ ఉన్నారు, దాడులకు తెగబడతా ఉన్నారు. కానీ కుక్క మాత్రం చేయొద్దు. దానికి నోటికి మాట రాకున్నా సరే, దానికి తెలివి లేకున్నా సరే, ఆలోచించే గుణం లేకున్నా సరే, కానీ అది కరిస్తే దానికి శిక్ష. కానీ మనుషులు మాత్రం ఒకరి మీద ఒకడు వాడికి అరవచ్చు, కొట్టచ్చు, గిచ్చచ్చు, రక్కొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇక వాళ్ళ శిక్షలు వాళ్ళకి వేస్తున్నటువంటి మనం అన్ని చూస్తూ ఉన్నాం కోర్టులలో ఏం జరుగుతూ ఉన్నాయో. ఇది ఇప్పుడు పెట్ లవర్స్కి కొంచెం ఇబ్బందే, డాగ్ లవర్స్. అది దాని మీద పడి దాన్ని డిస్టర్బ్ చేసి దాన్ని తొక్కితే కూడా అది కరవద్దా అంటే ఇక దాంతో కథ మళ్ళీ ఇగో ఇక అది దాని పెద్దగా ఉంటుంది ఇంకా స్టోరీగా. ఎందుకంటే మాట రాదు కదా, మాట వచ్చినోడన్నా చెప్పుకోగలుగుతాడు, లాయర్ని పెట్టుకోగలుగుతాడు. ఇది లాయర్ని కూడా పెట్టుకోలేదు పాపం. కుక్కలకు మేబీ పెడుతుండొచ్చు, డాగ్ లవర్స్ లాయర్లను కూడా పెడుతుండొచ్చు. ఎందుకంటే ఇవేమి అది ఎన్నిసార్లు కరిచింది, ఏడ కరిచింది, అదే కరిచిందా, దాని పంటి ఘాటు అదేనా, లేకపోతే దాన్ని నువ్వేమన్నా అన్నవా, ఒట్టిన ఎందుకు కరుస్తుంది, నువ్వు పోయి దాన్ని గెలికినవా, దాన్ని ఏమైనా అన్నవా, దాన్ని గిచ్చినవా అని ఇట్లా కొన్ని కొన్ని వస్తాయి. డెఫినెట్గా వాళ్ళు కూడా లాయర్లను పెడతారు. భవిష్యత్తులో వీళ్ళ కోసం కూడా లాయర్లు పనిచేసిన పనిచేయాల్సిన పరిస్థితి చివరికి కుక్కలకు కూడా. అయితే వాటి దాడి పెరిగింది వాస్తవమే. వాటిని డెఫినెట్గా అట్లాంటి చర్యలు కాకుండా కనీసం ఆ సపరేట్గా వాటి కోసం అన్నీ తయారు చేస్తారు కదా, అక్కడ ఉంచడమో లేకపోతే స్టెరిలైజా లేకపోతే ఇంకేవో ఇంకేవో ఉంటాయి కదా నియంత్రణ, కొంచెం ఆ టైప్ ఆలోచన కూడా చేస్తే బెటర్. కానీ వాటికి కూడా జీవిత ఖైదులు, వాటికి జైళ్ళు, వాటికి అంటే మరి అవిటి స్వేచ్ఛని స్వాతంత్రాన్ని కూడా హరించాల్సిన పరిస్థితి. అంటే వాటిని కూడా కంట్రోల్ చేస్తాడు మనిషి అంటే ఇది నాశనకాలం వచ్చినట్టు కొంత కనిపిస్తూ ఉంది. ఇది ఇప్పుడు వీళ్ళ నుంచి వస్తున్న మాట. ఇది ఇప్పుడు మూగ జీవాల పైన కూడా మన కంట్రోల్ కంట్రోల్ అంటే ఇప్పుడు గేదెలు పశువులు అవన్నీ పెంచుకుంటాం, ఓకే, అవి తినే తింటున్నారు, అవి ఆహారంగా మార్చుకున్న వాటిని గొర్రెలను మేకల్ని అవన్నిటిని అది వేరు. ఇక్కడ ఏంటంటే చట్టాలను కూడా ప్రయోగించే పరిస్థితి డైరెక్ట్గా. ఇప్పటిదాకానేమో నీ అవసరానికి వాడుకున్నాం వాటిని, కానీ ఇప్పుడు వాటిపైన చట్టాలను ప్రయోగించి వాటిని కూడా జైల్లో పెట్టుడు, లేకపోతే వాటిని శిక్షలేసుడు చిత్రంగా ఉంది జరంతా. మరి ఎడు తీసుకుపోతుందో ఇదంతా, అంటే ఎడిపోతుందో లోకం అర్థమవుతలేదు. ఇట్లాంటివన్నీ చూసినప్పుడు విచిత్రం అనిపిస్తుంది. ఇది కొంతమంది మన దగ్గర కూడా వస్తే బాగుంటుందని కోరుకుంటా ఉన్నారు. ఎందుకో ఒకసారి చూద్దాం. ఎందుకంటే కుక్కకు జీవిత ఖైదు అంటే మరి పరిశానే. మరి అవి మరి రిలీజ్ అయిన తర్వాత ఇంకా అంతకంటే ఎక్కువ కరిస్తే నన్ను ఇన్ని రోజులు జైల్లో పెట్టారని చెప్పి బయటకు వచ్చి ఇంకా చెలరైపోతే మరి అట్లేమన్నా ఉంటుందా? బయటకు ఎప్పుడైనా రిలీజ్ ఉందా? మరి సచ్చదాకా అలానే ఉంచుతారా దాన్ని? ఇగో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వీధి కుక్కలపై విచిత్ర నిర్ణయం తీసుకుంది. రెచ్చగొట్టకున్నా కరిచే కుక్కకు తొలిసారి పది రోజులు అదే ఇందాక మనం అనుకున్నది రెచ్చగొట్టకున్నా దానికదే దానంతలో అదే ఉరికొచ్చింది అనుకో మీదికి, డెఫినెట్గా పది రోజులు వేయాలి. అలాగే రెండోసారి కరిస్తే జీవిత ఖైదు విధించాలని నిర్ణయించింది. తొలిసారికైతే యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రానికి తీసుకెళ్లి పది రోజుల పాటు పరిశీలనలో ఉంచుతారు. ఫస్ట్ టైం అయితే యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రానికి తీసుకుపోయి పది రోజుల పాటు పరిశీలనలో ఉంచుతారు. అయితే అనంతరం దానికి టీకా వేసి రిలీజ్ చేస్తారు. సెంటర్ నుంచి విడుదల చేసే ముందు కుక్కలో చిప్ అమర్చి దాని ప్రవర్తనను పర్యవేక్షిస్తారు. ఓ ఇట్లా ఎంతగానం చేస్తారు, ఎంతమంది ఎన్ని కుక్కలకు చేస్తారు. ఆ తర్వాత కూడా ప్రవర్తనలో మార్పు రాకుండా ఉండి మళ్ళీ దాడి చేస్తే ఆ కుక్కకు జీవిత ఖైదు విధిస్తారు. దీంతో ఆ కుక్క నిర్బంధ కేంద్రంలోనే ఉండాల్సి వస్తుంది. ఆ కుక్కను ఎవరైనా అధికారికంగా దత్తత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే విడుదల చేస్తారు. కానీ దత్తత తీసుకున్న వ్యక్తి దాన్ని ఎప్పటికీ వీధుల్లోకి రానివ్వబోమని హామీ ఇవ్వాలి. ఈ మేరకు ప్రిన్సిపల్ సెక్రటరీ అమృత్ అభిజిత్ ఈ నెల పదిన ఆదేశాలు జారీ చేశారు. కుక్క కాటు తర్వాత ఎవరైనా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ తీసుకున్నప్పుడల్లా ఆ ఘటనపై దర్యాప్తు జరపాలని పేర్కొన్నారు అంటూ ఇక ఇక దాని కథ ఇక అంతగానం మరి అవుతుందా, సాధ్యమవుతుందా? దాంట్లో చిప్ అమర్చి దాని మనస్తత్వాన్ని దాన్ని అంచనా వేసి బేరీ చేసి ఆ తర్వాత దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకుంటారట. ఇక జీవిత ఖైదు తర్వాత ఎవరన్నా దత్తత తీసుకుంటారంటే ఇస్తారట. ఇస్తే అది ఓనర్నే కరిస్తే ఎట్లా? లేదు. బయట పోయి కూడా కరిస్తే ఎట్లా? ఆయన ఎప్పుడు దాని కాపలా ఉండాలంటే మరి కుక్క వీళ్ళకి కాపలా ఉంటుందా, కుక్కకు వాళ్ళు కాపలా ఉంటారా? ఏందో ఇక ఇట్లాంటివి చూస్తే కొంత విచిత్రమే అనిపిస్తుంది వార్తలు.